చేరుకుని వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తాం. వాక్య భాగంలోని కనుక వెళ్ళినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం.
క్లారిటీ రావట్లే, అర్థమవుతలేదు.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. వాక్యం ఏం చెబుతుందండి? దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తు. కాబట్టి ఇక్కడ మనకి మూడు విషయాలు కనపడుతూ ఉన్నాయి. పిలుపు, దేవుడి యొక్క ఉన్నతమైన పిలుపు. రెండవది చూస్తే బహుమానం. అంటే మనకి ఆ పిలుపుకు తగినట్టుగా నడుచుకుంటే బహుమానం. అయితే ఆ బహుమానం పొందాలంటే గురి యొద్దకి పరిగెత్తడం. మూడు విషయాలు మీకు కనపడతా. ఇప్పుడు బహుమానం పొందాలా వద్దా, అసలు పిలువబడ్డామా లేదా ప్రశ్న వేసుకోవాలి. చాలామంది ఏంటంటే ఏదో బాప్తిజం అయితే తీసుకుంటాం, మా ఇష్టం అయితే వెళతాం, లేదా లేదు అనుకునేటట్టుగా ఉంటారు. దాన్ని పిలుపు అనరు. పెండ్లికి ఏం చేస్తాం చెప్పండి? పిలుపులు పిలుస్తాం. సావుకు కూడా పిలుపులు పిలుస్తాం. పేరెంటాలకి పిలుపులు పిలుస్తాం. పిలిచిన వాళ్ళు వచ్చినప్పుడు మనకేదైనా ఇస్తే సంతోషమా, ఇవ్వకుండా వాళ్ళు ఒక అరడజనం వచ్చి బువ్వ తినిపోతే సంతోషమా చెప్పండి? పెళ్ళికి కానీ, ఇంకేదైనా చావుకు కానీ, లేదా పేరెంటానికి కానీ, ఇలాంటి ఫంక్షన్స్కి వచ్చినప్పుడు ఒక అరడజన మంది ఇంటి వారంతా వచ్చి భోంచేసేసేసి, వదిన బాగున్నావా, అక్క వెళ్ళొస్తాము అంటే ఎలా అనిపిస్తుంది? కోపం అనిపిస్తుంది. చూడు, పడి పడి తిన్నారు, మేము చెప్పొచ్చాము ఇంటికి ఒక్కళ్ళే రండి అని, ఆయన అరడజన వచ్చారు. సంతోషం లేనటువంటి పిలుపు అది. కానీ ఇక్కడ అది కాదు, ఇక్కడ అది కాదు. దేవుడు తన యొక్క ప్రేమ చేత, మార్కు సువార్త చూడండి, 1వ అధ్యాయము 14వ వచనం. మార్కు సువార్త 1వ అధ్యాయము 14వ వచనంలో,
యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు
మార్కు సువార్త 1:14.
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది,
ఏమైందంటే కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయ వరకు వచ్చెను.
కేకలు వేస్తూ వస్తున్నాడంట. పిలుపు కాదా ఇది? ఏమని? అందరూ కూడా సువార్తను నమ్మి మారు మనసు పొంది రక్షణ పొందండి. ఒక మంచి పిలుపు ఇచ్చాడు ప్రభువారు మాట్లాడింది మాటలై. మరి ఆ పిలుపుకు తగ్గట్టుగా నడుచుకోవాలంటున్నాడు. యెషయా గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనము నుండి, యెషయా గ్రంథము 6వ అధ్యాయము
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను.
చివరికి మీరు వెళ్ళినట్లయితే 9వ వచనం చదవండి.
ఆయన నీవు పోయి జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు.
దాని ముందు మాట ఏమంటాడంటే 8వ వచనంలో, నా నిమిత్తము ఎవరు వెళతారు అని అడుగుతాడు.
నిత్యము. అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోనని ప్రభువు సెలవీయగా వింటిని. అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా.
దేవుడు పిలుపేంటి చెప్పండి? 8వ వచనంలో నా నిమిత్తము ఎవరు వెళతారు అని పిలుపిది. మనం కూడా అంతే కదా, ఇద్దరు ముగ్గురు ఉంటే అక్క నువ్వు పోయేస్తావా, అన్నా నువ్వు పోయేస్తావా కొంచెం అడుగుతాం. పిలుపు ఇది. మనం పిలిచాం పలానా పనికి వెళ్ళమని. దేవుడు కూడా పిలుస్తున్నాడు యెషయాని, నా పని చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అప్పుడు అంటున్నాడు, నేనున్నాను ప్రభువా, నన్ను పంపు అన్నాడు. చదవండి.
ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు.
దేవుని మాటలను వింటున్న ప్రియబిడ్డలారా, దేవుడు చెప్పింది ఏంటంటే
అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా.
అది అని పంపనగా దేవుడు అతన్ని పంపించినట్టుగా కనపడతారు. వాక్య భాగంలో స్పష్టమైనటువంటి విధానం అనేది ఒకటి రాయబడతా ఉంది. అలాగే మొదటి సమూయేలు గ్రంథంలో 3వ అధ్యాయంలో సమూయేలుని దేవుడు పిలుస్తున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము 4వ వచనం.
యెహోవా సమూయేలుని పిలిచెను.
చాలు చాలు చాలు.
అతడు చిత్తమని.
6వ వచనం అమ్మ వినండి, నేను చెప్పేది కూడా.
యెహోవా మరలా సమూయేలుని పిలవగా,
దేవుని ప్రేమిస్తున్న ప్రియులారా, రెండోసారి 8వ వచనం.
యెహోవా మూడవ మారు సమూయేలుని పిలవగా,
దేవుని ప్రేమించిన ప్రియ బిడ్డలారా, ప్రభువారు సమూయేలుని ఎన్నిసార్లు పిలిచారండి? 4 సార్లు పిలిచాడు.
4 సార్లు పిలిచాడు. అంటే ఇప్పుడు మీరు, అతను చిన్నవాడు, మనకి పెద్దవాళ్ళం, గ్రహింపు ఉన్నటువంటి వాళ్ళం. వాళ్ళంటే చిన్నప్పుడే అతన్ని వదిలిపెట్టారు అక్కడ. మరి ఇప్పుడు దేవుని ప్రేమిస్తున్నటువంటి ప్రియబిడ్డలారా, ఒకటో పిలుపుకి అర్థం కాల, రెండో పిలుపుకి అర్థం కాల, మూడో పిలుపుకి అర్థం కాల. చివరికి సేవకుడు ఏమన్నాడు 9వ వచనంలో? అయ్యా ఈసారి గనక నీకు పిలిస్తే నా చిత్తం ప్రభువా అనయ్యా అన్నాడు.
నీవు పోయి పండుకొనుము, ఎవరైనాను నిన్ను పిలిచిన ఎడల యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు.
చెప్పమన్నాడు అని ఏలీ చెప్పాడు. అంటే ఆ పిలుపు ఎవరు పిలుస్తున్నారా అనేది గ్రహించేటువంటి స్థితిలో లేడు ఇప్పుడు బాలుడుగా ఉన్నటువంటి సమూయేలు. మనం కూడా ఇప్పటికీ కూడా ఒకవేళ బాలురుగానే ఉండి దేవుడు అనేక మార్లు పిలిచినా కూడా మనం పట్టించుకోకుండా తిరిగామేమో. పిలుపు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. మీరు అనుకుంటున్నారేమో, చిన్నపిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని బళ్ళో వేయకుండా ఉన్న తల్లిదండ్రులు ఉండరు, వేస్తారు, కానీ చదవరు, వాళ్ళు మానేస్తారు. 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి అని వాళ్ళు మధ్యలో మానేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ మానేసిన వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందు కనపడుతూ ఏదో చిన్న చిన్న పనులకి వెళుతూ ఉంటారు వాళ్ళ అమ్మోళ్ళ ఎమ్మటి. వీళ్ళకు కూడా అబ్బదు చదువు. ఎందుకని తల్లిదండ్రులు కూడా పొద్దున్నే వదిలేసి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు చదువుతున్నారా లేదా ఎక్కడున్నారో తెలియదు. మళ్ళీ సాయంకాలం వచ్చేంత వరకు వాళ్ళకి సమాచారం తెలియదు. కాబట్టి వానాకాలం చదువులు అనేవాళ్ళు, అంటే వర్షం వస్తే బళ్ళలేదు, ఎందుకంటే అన్ని పూరిపాకలు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో కొంచెం డాబాలు కట్టారు కాబట్టి వర్షం వచ్చినా కూడా క్లాసులు నడుస్తూ ఉన్నాయి. దేవుడు పిలుపు విన్నాను అన్నోళ్ళు ఎవరో చేతులెత్తండి చూద్దాం. ఫలానప్పుడు ఫలానా సందర్భంలో, అది ఎప్పుడైనా కావచ్చండి, రక్షణ పొందక ముందు కావచ్చు, పొందిన తర్వాత. ఇప్పుడు అబ్రహాముని పిలిచినప్పుడు అబ్రహాము రక్షణ పొందాడా? లేదు. అంటే పొందకపోయినా కూడా దేవుడు పిలుస్తాడు. కొర్నేలి రక్షణ పొందాడా? పిలిచాడు. ఏమంటే శిష్యులందరూ రక్షణ పొందారా? పిలిచారు. దేవుడు పిలిస్తే ఆయన వెంబడి వెళ్ళి సువార్త విని రక్షణ పొందినటువంటి వారు వీరంతా. పౌలు కూడా అంతే, సువార్తను విని ప్రభువారు డైరెక్ట్గా మాట్లాడితే అప్పుడు అతను లొంగాడు. కాబట్టి పిలుపు అనేది ఇంపార్టెంట్ అండి. ప్రతి జీవితంలో పిలుపు అనేది ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నామంటే మనకి పిలుపు అనేది కనుక లేకపోయినట్లయితే ఏదన్నా పాస్టర్ గారు యొక్క బలవంతం మీదో, లేదా ఇంగ్లీష్ వాళ్ళు వస్తున్నారని డబ్బులు ఇస్తారనేటువంటి ఆ యొక్క భ్రమలోనో పడిపోయి కనుక నువ్వు బాప్తిజాలు కనుక తీసుకుంటే, ఒక ఆమె 14 సార్లు బాప్తిజం తీసుకుందంట.
ఎందుకక్క అంటే ఆ చర్చికి పోతే అమెరికా నుంచి వస్తారు, ఈ చర్చికి పోతే ఇంగ్లాండ్ నుంచి వస్తారు, ఆ చర్చికి పోతే ఆస్ట్రేలియా నుంచి వస్తారు, ఆ చర్చికి పోతే తమిళనాడు నుంచి వస్తారు, బాంబే నుంచి వస్తారు. అంటే ఒక్కొక్క చర్చిలో పాస్టర్ గారు ఎప్పుడు వస్తున్నారో అనౌన్స్ చేస్తారు, బయట బోర్డులు కూడా పెడతారు. కొత్త ఆయన వస్తున్నారు అని అంటే తప్పనిసరిగా మేము బాప్తీసం తీసుకుంటాం అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంత ఇస్తాము అని ముందుగానే చెప్తారు. ప్రియులారా, ఇదివరకు ఏదో 200 300 ఉండేది, ఇప్పుడు 2000 అంట. ఏది ఊరకొచ్చట కూర్చొని నువ్వు వింటున్నావా వినకపోయినా పర్వాలా, మాటి మాటికి ఏం చెబుతారు చెప్పండి? చర్చిలో హల్లెలూయా చెబుతారు. హల్లెలూయా చెబితే చాలు, రెండు చేతులు ఎత్తేసేసి ఇట్టి ఇట్టి అల్లెలుయా అల్లెలుయా అని అంటే చాలు, వాడికి ఆనందం. ఎవరికి? ఇంగ్లీష్ వాడికి. వాడికి వాక్యం అర్థమైందా లేదా, అసలు వీడేం చెప్పాడో వాక్యం, ఎందుకంటే ఇంగ్లీష్ వాళ్ళకి రాదు, ఇతను ఏం చెప్పాడో తెలియదు, ట్రాన్స్లేటర్ కూడా సరిగా ట్రాన్స్లేట్ చేయలేకపోవచ్చు, కరెక్ట్ వర్డ్ పడదు. మరి ఇప్పుడు నువ్వు ఏమర్థమైందా నీకంటే హల్లెలూయా అర్థమైంది. ఆ జనాలు ఆయన ఏమనుకుంటాడు, అబ్బా ఉప్పొంగిపోతాడు. ఈరోజంతా ఆడ ముఖాలు ఏమన్నా తెలుసా అతనికి? తెలియదు. ఇంకోసారి కూడా ఎక్కడన్నా బాప్తీసం తీసుకున్నారా అడగడు. అందరికీ బాప్తీసం ఇచ్చారు, గొప్పగా ఫోటోలు తీసుకుంటాడు, అవి పైకి పంపుకుంటాడు, ఈయనకు కొంత డబ్బులు ఇస్తారు, మీకు కొంత డబ్బులు ఇస్తారు, ఆ తర్వాత మళ్ళా వాళ్ళు కనపడరు. సంఘం అంటే అదేనా? పిలుపు అంటే నిజంగా అదా? కాదు. పిలుపు అంటే ఇప్పుడు సమూయేలుని పిలిచిన తర్వాత దేవుడు అతన్ని వదిలిపెట్టాడా? చనిపోయేంత వరకు కూడా ప్రభుతోనే ఉన్నాడు. నిర్గమకాండం 3వ అధ్యాయం 8వ వచనం. మోషేని దేవుడు పిలిచాడు. నిర్గమకాండం 3వ అధ్యాయం 8వ వచనం.
కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీలకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను.
చూడండి, దేం చెప్తున్నాడు మోషేతో? పిలుస్తున్నాడు, అయ్యా రావయ్యా, వాళ్ళని బయటికి తీసుకురావాలి. ఎందుకు అంటే ఇలా జరిగింది వాళ్ళది, 400 సంవత్సరాల పాటు వాళ్ళు దీనావస్థలో ఉన్నారు, నువ్వు వాళ్ళని మోసుకురావాలి అన్నాడు. అదేంటి, ఇశ్రాయేలు ప్రజల్ని మోషేనే ఎందుకు తీసుకురావాలి? మోషే అప్పటికే 40 ఏళ్ల పాటు ఆ యొక్క దేశంలో ఉండి ఆ రాజరికాన్ని అనుభవించాడు. తెలుసు అతనికి, ఆ ప్రజలు తెలుసు, రాజులు తెలుసు, ఆ ఊరు పద్ధతులు తెలుసు, అన్నీ తెలుసు అతనికి. 40 ఏళ్ళు అంటే తమాషా కాదు కదా. మరి ఇప్పుడు 40 ఏళ్ళు మిద్యానారణ్యంలో ఉన్నాడు. ఏం కాస్తున్నాడు ఇక్కడ? రాజరికం ఎలవబెట్టినటువంటి వాడు గొర్రెలు కాస్తున్నాడు.
చూడండి, ఒక సామెత ఉండేది హిందువుల్లో, ఏమనంటే పూలు అమ్మిన చోట కట్టెలు అమ్మాల్సి వచ్చింది అంటారు. అంటే తెలుసా? తెలీదు కదా. పూలు అమ్మిన చోట కట్టెలు అమ్మాల్సి వచ్చింది. పూలు అనేసరికి ఏమో ఇన్ని గంపడి పూలు వేసుకున్నా కూడా ఒక కట్టు కట్టె పుల్లలకి సరికాదు. దానికి తోడు ఒక మూర కడితేనే మనం 10-20 రూపాయలు తీసుకుంటాం, చాలా ఎక్కువ డబ్బులు వస్తాయి. కట్టె మొత్తం కొంటేనే ఆ రోజుల్లో ఈ అడవుల్లో ఈ లంబాడీలు కొట్టుకొచ్చేవాళ్ళు కట్టెలు ఊర్లోకి పట్టుకొస్తే కట్ట 2 రూపాయలు కొనేవాళ్ళం మేము. ఎంత పొడుగుంటాయి కట్టెలు, పట్టుకొస్తారు వాళ్ళు లంబాడీలు. ఆ 2 రూపాయలు అంటే ఆ రోజుల్లో ఎక్కువే, ఎందుకంటే ఈ రోజుల్లో కనీసం 200తో సమానం. కాబట్టి దేవుని ప్రేమించిన ప్రియులరా, ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా మీ జీవితంలో మోషేని పిలిచినట్టు, సమూయేల్ని పిలిచినట్టు, ఏషియాని పిలిచినట్టు, అబ్రహాముని పిలిచినట్టు ఎప్పుడన్నా నీకు పిలుపు అనేది వినపడిందా? స్వరం, పిలుపు అంటే ఏంటి? స్వరం. స్వరం వినపడిందా? చాలామంది చెబుతారు నాకు రాత్రి కల్లో స్వరం వినపడింది అన్నారు. స్వరం వినపడితే అసలు మనిషి ఎంత మారిపోతాడో తెలుసా? దేవుడి స్వరం గనక నువ్వు వింటే అస్సలు నువ్వు ఈ జీవితము కాదు, ఎప్పుడు ఇంక పరలోకమే కనపడతా ఉంటుంది, ఇది జీవితం కాదు అసలు అనిపిస్తుంది. చాలామంది అబద్ధంగా చెబుతారు. ఎందుకంటే దేవుడు కనపడితే ఎట్టి పరిస్థితిలో వెనక్కి వెళ్ళరు. ఇక ఆయన పని చేయటం కానీ, ఆయన అంటే ఇష్టపడే విషయంలో కానీ వెనకడుగు వెయ్యరు. దేవుడు స్వరం విన్నవాళ్ళు ఎవరు? ఎందుకంటే అది ఒక గొప్ప స్వరం. అంతేకాదు ఆ స్వరంలో ఒక మ్యాజిక్ ఉంది. ఏంటో తెలుసా? నిన్ను మార్చేసే మ్యాజిక్ ఉంది. నీకు ఈ లోకం మీద ఆశ పుట్టకుండా ఉండేటువంటి మ్యాజిక్ అన్నమాట అది. కాబట్టి చాలామంది నాకు తెలిసినంతవరకు 90% అబో మరి ఆ మ్యాజిక్ అంటే ఏంటో తెలుసుకోలేదు ఈ రోజుకి. వాళ్ళ జీవితంలో నడుస్తున్నాం, పోతున్నాం, బతుకుతున్నాం అనుకుంటున్నారు. కానీ చచ్చిపోతే ఎక్కడికి వెళతాము? ఈ ప్రశ్నలు ఎవరికి రావట్లా. మనము ఇప్పుడు బతుకుతున్నాం, ఏదో ఒక ఊర్లో ఉండి కాస్త అన్నం తిని కాస్త ఇంట్లో ఉండి కాస్త గుడ్డ కట్టుకుంటున్నాము. దీని తర్వాత లైఫ్ ఏంటి అసలు చనిపోతే? యోబు గ్రంథంలో అంటాడు, మరణమైతే ప్రజలు బ్రతుకుదురా అంటాడు. మరణమైనటువంటి ప్రజలు బ్రతుకుదురా అంటే బైబిల్ ప్రకారం బ్రతుకుతారు. ఎవరు? ప్రభులు అంటాం. చూడు ఎంత చక్కగా నిద్రపోదు, ఏమనంటే నువ్వు ఏమన్నా అన్నావా అంటది, ఇంకంతే.
ఇక అంతే మన పని. ఇక ఎప్పుడైనా ఇదే, మా చర్చిలో గుంటూరులో అయినా అదే, ఎక్కడైనా అదే, నువ్వు చెబుతా ఉండు, హరికథ చెప్పు బుర్రకథ చెప్పు అన్నట్టే ఉంటుంది. ఎన్నిసార్లు గద్దించినా మనకి మనసు మారదండి. మధ్యాహ్నం లేదు, మిట్ట మధ్యాహ్నం లేదు, సాయంకాలం లేదు, ఉదయం లేదు, రాత్రి అని లేదు. దానికి అసలు ఆ దయ్యానికి ఎంత పట్టుకుంటుందంటే అంత బాగా పట్టుకుంటుంది అది. మొన్నటిదాకా వాళ్ళ అమ్మ ఉండేది సుశీలమ్మ, ఏడ వచ్చిన కాసేపు ఏమో అల్లెలుయ అని చేతులు ఎత్తుద్ది, తర్వాత ఎక్కడ నిద్రపోతుందో తెలియదు. బల్లారావం తీసుకోమ్మా అంటే ఏందంట అంటది, తలకాయ ఊపి, అర్థం కాదు, ఎందుకంటే నిద్రపోయి ఉంటుంది. ప్రియులారా, నేను అనేది ఒకటి, పిలుపు అనేది నీకు వినపడిందా? ఆదికాండం 12వ అధ్యాయం 1-2 వచనాల్లో ప్రభువారు అబ్రహామును పిలుస్తున్నారు.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి.
చెప్పాడా? పిలిచాడా? నేను చెప్పేచోటికి నువ్వు పోవాలని అన్నాడా? ఏమన్నా అడిగాడు? ఎదురు ప్రశ్న వేసాడా? ఇప్పుడైతే మనం 100 ప్రశ్నలు వేస్తాం. ఏందంట? తలుపు దిగిపోతే ఏమవుద్దంట? ఒక తలుపు తీస్తేనే సరిపోదా? ఓడకపోతే ఏమవుద్దంట? కడక్కపోతే ఏమవుద్దంట? నేను ఒక మాట చెబుతాను, తెలుగులోనే చెబుతాను ఈ మాట. ప్రేమలో దేవుని ప్రేమిస్తున్నా ప్రియబిడ్డలరా. కాబట్టి బహుమానం పొందబోవు బహుమానం కొరకు పరిగెత్తాడు మోషే. హెబ్రీ పత్రిక 11:24 నుంచి 26 దాకా. అబ్రహాముకు దేవుడు బహుమానాన్ని ఇచ్చి ఆ బహుమానాన్ని తన కోసం వాడుకున్నాడు. అతనే ఇష్మాయేలు, మొట్టమొదటి వ్యక్తి. ఆ ఇష్మాయిలే ఇప్పుడు మనకి ముస్లిమ్స్ కంట్రీస్ లాగా ఉన్నటువంటి వాళ్ళు అనుకోవచ్చు. మరి ఆ తర్వాత దేవుడు అతన్ని వదిలేయమన్నాడు. మరొక పెద్ద బహుమానం ఇచ్చాడు ఇస్సాకుని. ఈ ఇస్సాకు ద్వారా వచ్చినటువంటి వారమే మనం. కాబట్టి ఈ బహుమానం గొప్పది. మొదటి బహుమానం కూడా పిల్లడే, కొడుకే, కానీ దానిలో కూడా సంతోషించాడు అబ్రహాం మొదట్లో. కానీ అంతకన్నా ఎక్కువగా ఆనందించాడు ఇస్సాకులో. కాబట్టి దేవుడు ఎవరెందు ఆనందిస్తాడో గమనించుకోండి. నీతిమంతులకి బహుమానాలు సిద్ధపరిచి ఉంచాడు దేవుడు. అలాగే దేవుడు ఇచ్చేటువంటి బహుమానం చాలా గొప్పది, అది ఊహించలేనటువంటిది, అది ఎవరికి కూడా అందనటువంటిది, అనేక మందికి అందటం లేదు. కాబట్టి పౌలు అన్నట్టుగా గురి యొద్దకే పరిగెత్తున్నాను కానీ గురి లేకుండా పరిగెత్తటలేదు. కాబట్టి పాపపు గురులు పెట్టుకోకూడదు. అంటే సేవ చేయడానికి వచ్చిన బిలాము, ప్రభుతో మాట్లాడగలిగిన బిలాము డబ్బు కాసిపట్టం.
ఇస్కరియోతు యూదా యేసుప్రభు వెంబటే తిరిగి డబ్బుకు ఆశపడటం, ఆకాను అలాగే ఆశపడటం, ఏమండి అలాగే రాజు అయినటువంటి అహబు అలాగే ఆశపడి నాబోతు కళ్ళాన్ని ఆక్రమించుకొని తనకు తానే పాపాన్ని కొని తెచ్చుకున్నాడు భార్య ద్వారా. కాబట్టి కొంతమంది పరిగెత్తారు బైబిల్లో. దేవుడి కోసం పరిగెత్తిన వాళ్ళు కొందరు, లోకం కోసం పరిగెత్తిన వాళ్ళు కొందరు, అలాగే అధికారం కోసం పరిగెత్తిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారు బైబిల్లో. ఎందుకంటే హేరోదు అనేటువంటి వాడు, హేరోదియా అంటే వాళ్ళ తమ్ముడు భార్యను తెచ్చుకున్నాడు, పాపం చేశాడు. ప్రియులారా, అధికారం కోసం రకరకాల ప్లాన్లు, మనుషుల్ని చంపటాలు, భయపెట్టాలు ఏమండి. అలాగా ఆ షాలేము ఆ యొక్క దావీదు కుమారుడు మరి అబ్షాలోము మరి తండ్రినే చంపేసేసి తను రాజు కావాలని చూశాడు. అదోనియా సొలొమోన్ని కాదని రాజు కావాలని చూశాడు. బైబిల్లో ఎంతోమంది కనపడతారు. అయితే మనము వాక్యంలో, మూల వాక్యంలో చెప్పుకున్నట్టుగా మొట్టమొదటిది పిలుపుకు తగిన బహుమానము పొందుటకు గురి యొద్దకే పరిగెత్తాలి. అలాంటి పరిగెత్తే జీవితం దేవుడు నీకు దయచేయాలని ఆశపడతా ఉన్నాను. మోకరించండి, ప్రార్థన చేసుకోండి. దేవుని యొక్క సన్ని